Audio Jungle.
Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా మహాముత్తారం మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ మహాముత్తారం PACS చైర్మన్ సోమ శాంతకుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పిఎసిఎస్ల పదవీ కాలాన్ని మరో ఆరు నెలలు పొడిగించినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సహకార మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు.
నేను మహాముత్తారం పిఎస్ఏ చైర్మన్ శాంతకుమార్. నేను మహాముత్తారం మండల మహాముత్తారం మండల ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ వేడుకలకు వచ్చినటువంటి మా పాలకవర్గానికి, సిబ్బందికి, రైతు సోదరులకు అందరికీ నా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరియు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకో ఈరోజు మాకు శుభదినంగా పరిగణిస్తున్నాము. ఎందుకంటే మా పదవీ కాలము నిన్నటితోటే అయిపోయేది. కానీ గవర్నమెంట్ గారు గవర్నమెంట్ వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన మంత్రిని నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు IT minister Sridhar Babu గారికి మేము ప్రత్యేకంగా మా గడువు కాలాన్ని ఆరు నెలలు పొడిగించినందుకు మా పాలకవర్గం తరపున, నేను మా పాలకవర్గం తరపున ఇక్కడి రైతు సోదరులు అందరము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము సేవ చేసే ఇంకా ఆరు నెలలు మేమే సేవ చేసే అదృష్టం మాకు కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇప్పుడు ఇలా చేసినాము, ఇంకా మేము చేయాల్సినవి కూడా ఇంకొక రెండు మూడు పనులు ఉన్నవి. అవి కూడా మా మా పాలకవర్గము మా టైంలోనే అయితే అని ఆ భగవంతుణ్ణి మరియు ఇక్కడి నాయకులని, ఇక్కడి ప్రజలని, ఇక్కడ రైతు సోదరులందరినీ కోరుకుంటా ఉన్నా. భూపాలపల్లి జిల్లాలో ఎఫ్పిఓ అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్, ఎఫ్పిఓ సంఘంగా భూపాలపల్లి జిల్లాలో నాలుగు వస్తే అందులో మహాముత్తారం మన సంఘం కూడా సెలెక్ట్ కావడం జరిగింది మా చేతుల మీదనే. అట్టి సంఘానికి అందరూ సభ్యులు అందరూ సభ్యులు సభ్యత్వం తీసుకుంటే దాని ద్వారా కూడా లోన్లు వచ్చేది ఉన్నది. దీని గురించి పూర్తి వివరణ మరి తదుపరి మీటింగ్లో చెప్తాను తదుపరి మీటింగ్లో చెప్తాను. తర్వాత మేము ఒక పెస్టిసైడ్ షాపు కూడా ఇక్కడ రైతులకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేద్దామని మా పాలకవర్గము తీర్మానం చేయడం జరిగింది. దాన్ని కూడా మా చేతుల మీదనే ఓపెనింగ్ చేద్దామని అనుకుంటున్నాము. అదేవిధంగా ఎఫ్ఈఓను మరియు పెస్టిసైడ్ షాపు, అదేవిధంగా ఒక డ్రోన్ కూడా కావాలని మేము సహకార సంఘం డిసిఓ గారిని కోరడం జరిగింది. భూపాలపల్లి వారిని, వారు దానికి సుముఖంగానే ఉన్నారు. అది కూడా రావాలని, దానికి మేము ఏ పని చేయాలన్నా మాకు అందరి సహకారంతో మా సహకార సంఘం ముందుకు తీసుకెళ్లాలని, మా పాలక వర్గానికి అందరి ఆశీస్సులు ఉండాలని, అందరి ఆశీస్సులతో పాటు ఇక్కడి ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.